Kasi క్షేత్రంలోని మన karivena బ్రాహ్మణ సత్రంలో సుబంధన భవనం శిథిలమైపోవడంతో దాన్ని తొలగించి దాని స్థానంలో నూతన భవన నిర్మాణాలు ప్రారంభమైన విషయం తెలిసిందే. అయితే అక్కడ ఇరుకైన సందులలో అత్యంత కష్టమైన పరిస్థితుల్లో భవన నిర్మాణాలు చేపట్టాల్సి ఉంటుంది. పైగా బయటకి పరదాలు కట్టి లోపల వర్క్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఈ సుబంధన అనేది ప్రస్తుతం మనం ఏదైతే భోజనాలు చేస్తున్న మెయిన్ హాల్ ఉందో మానస సరోవర్, దానికి దగ్గరలో సమీపంలో ఉంటుంది. ఇక్కడ ఒక ఫ్లోరు వేయడానికి చాలా కష్టపడుతున్న కార్మికులు మనం చూడవచ్చు. ఈ ఫ్లోర్ యాక్టివిటీ గురువారం ఉదయం ప్రారంభమై సాయంత్రం ఆరు ఆరున్నర కల్లా పూర్తయింది. తర్వాత మరో ప్రాంతం దాని పక్కన ఉండే ఖాళీ ప్రదేశం ఏదైతుందో దాన్ని మరలా కట్టడం జరుగుతుంది. అలా మూడు నాలుగు అంతస్తుల నిర్మాణం జరుగుతుంది. పక్కనే భవనం కూడా ఉంది, దాన్ని కూడా తొలగించి భవిష్యత్తులో దాన్ని కూడా కట్టుకుంటూ రావాలి. అంటే స్టెప్ బై స్టెప్ ఒక నిర్మాణం పూర్తయినాక మరో నిర్మాణం చేసుకుంటూ కాశీ క్షేత్రంలో మనం భవన నిర్మాణాలు చేసిన పరిస్థితి ఉంది. ఆల్రెడీ మనం పాండే హవేలీకి సంబంధించిన భవనం ఏదైతే ఉందో ఇప్పుడు స్టార్ రేటింగ్లో ఉన్న యొక్క భవనం, దాన్ని కూడా అలా నిదానంగా కొంత కొంత కట్టుకోవాల్సిన పరిస్థితి. ఇక్కడికి ఇసుక, కంకర, సిమెంటు లాంటివి తీసుకురావాలంటే గాడిదల మీద మోసుకొని రావాలి. అంటే ఇక్కడ సన్న సన్న సందుల్లో నుంచి రావాల్సి ఉంటుంది కాబట్టి ఏ అర్ధరాత్రి ఇలాంటి యొక్క ట్రాన్స్పోర్టేషన్ జరగాల. ఆ తర్వాత కార్యక్రమం కూడా పనులు కూడా చాలా నిదానంగా చేసిన పరిస్థితి ఉంది. ఇప్పుడు మనం చూస్తున్నాం ఆ చిన్న ఏదైతే బిట్టు ఉందో ఆ బిట్టు స్లాబ్ వేయడానికే ఉదయం నుంచి సాయంత్రం దాకా పట్టింది. మన ఆంధ్రప్రదేశ్లో లేదా తెలంగాణలో ఉన్నటువంటి పెద్ద పెద్ద మిషన్స్ కూడా అక్కడ కనిపించట్లేదు. కేవలం మనుషులు పైకి ఎత్తుకొని దా అక్కడి నుంచి దాన్ని లాగు తీసుకొని పోస్తున్న పరిస్థితి. అది ఇక్కడైతే మిషన్ పైకి వెళ్ళి అలా పోసేస్తుంది. అక్కడ మిషన్ అరేంజ్ చేసేంత పరిస్థితి కూడా లేదు. కేవలం ఆ కంకర సిమెంట్ మిక్స్ చేసే మిషన్ మాత్రం మనం చూస్తున్నాం, పైకి మోస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇక్కడ అలాంటి పరిస్థితి ఉండదు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో. అక్కడ కాశీలో ఆ చిన్న చిన్న సందుల్లో అలాంటి పరిస్థితి ఉండదు కాబట్టి నిదానంగా పనిజరుగుతుంది. ఆ చిన్న చదరపు యూనిట్స్కి దాదాపు ఉదయం నుంచి సాయంత్రం దాకా అంతమంది కార్మికులు పనిచేశారు. అది పూర్తయిన తర్వాత అంటే క్యూరింగ్ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పక్కన ఉండే ప్రదేశము ఆ విధంగా పైకి అలా నిర్మాణాలు చేపడుతూ దాదాపు మూడు అంతస్తుల భవనం త్వరలోనే పూర్తి కాబోతుంది. ఇప్పటికే రూమ్కు సంబంధించి డొనేషన్ ఇచ్చిన దాతలు చాలా ఉత్సుకతతోటి ఉత్సాహంగా ఎప్పుడెప్పుడు భవనాల నిర్మాణం పూర్తయితే తమ పేరుతో వచ్చే భవనాన్ని ఎప్పుడు మనం గృహప్రవేశం చేద్దామని ఎదురు చూస్తున్నారు. ఆ బ్రాహ్మణ బంధువులందరికీ కూడా ఈ శుభవార్త. ఒకటో ఫ్లోర్ పూర్తయింది, త్వరలోనే రెండో ఫ్లోర్, మూడో ఫ్లోర్ కూడా మనం అంటే కింద గ్రౌండ్ ఫ్లోర్లోనే కాస్త ఆలస్యం కానీ ఇంకా పైకి వెళ్ళే కొద్దీ ఫ్లోర్లు వేగంగా జరుగుతాయనేది కాంట్రాక్టర్ చెప్తున్న పని. అదేవిధంగా ఇక్కడ మనం చూస్తున్నాం గ్రౌండ్ లెవెల్లో బీమ్స్ వేయడము, దాన్ని బేస్ చేసుకోవడము, దాన్ని మళ్ళీ మట్టితో నింపడం, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ టైం తీసుకున్న పని. ఇలా ఈ మధ్యలోనే కుంభమేళా జరగడంతో అక్కడికి ట్రాఫిక్ ఆంక్షలతో మనం సరిగా పనిచేయలేని పరిస్థితి కూడా ఏర్పడింది. ఇప్పుడైతే వేగంగా పనులు సాగుతున్నాయి. భవిష్యత్తు త్వరగానే ఇక్కడ సత్ర భవన నిర్మాణాలు మన అందుబాటులోకి వస్తాయి.